మన తండ్రి అయిన దేవుని నుండి ప్రభువైన క్రీస్తు యేసు నుండి కృపయు కనికరము సమాధానము ఈ వర్తమానం వినుచున్న దేవుని బిడ్డలందరికీ కలుగునుగాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినము అనగా ఇరవై తొమ్మిదవ తేదీ ఫిబ్రవరి మాసం రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం గురువార దినపు ధ్యానాంశము ఆశా నిగ్రహము నాలుగవ భాగము. ప్రియ దేవుని బిడ్డలారా, అనుదినము అందించబడుతున్నటువంటి ఆత్మీయ వర్తమానాల ద్వారా మీరు ఎంతగానో ఆశీర్వదింపబడుతున్నారని, ఆత్మీయంగా బలపడుతున్నారని మేము విశ్వసిస్తున్నాం, ప్రార్థిస్తున్నాం. ఈ ఆత్మీయ ప్రసంగాలు మీరు నేరుగా పొందుకోవాలి అనుకుంటున్నా, అలాగనే మీ ప్రార్థన అవసరతలు మాకు తెలియపరచాలనుకుంటున్నా మీరు సంప్రదించవలసిన మా ఫోన్ నెంబర్ తొమ్మిది తొమ్మిది ఐదు తొమ్మిది ఆరు ఆరు మూడు నాలుగు నాలుగు ఒకటి అనే నెంబర్కు సంప్రదించి మీ వివరాలు తెలియపరచాలని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. ప్రియులారా, ఈ శ్రేష్టమైన సమయంలో ప్రార్థించుకుని దేవుని సహాయము చేత వాక్య ధ్యానంలోనికి వెళదాం. తలలు వంచండి, కండ్లు మూసుకోండి, ప్రార్థించుకుందాం. మహాగణుడా, గొప్ప దేవ, ప్రేమ నమ్మకం కలిగిన మా కన్న తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామానికి మహిమ చెల్లిస్తున్నామయ్యా. అద్భుత ఆశ్చర్య కార్యములు మా కొరకు జరిగిస్తున్నటువంటి దేవ, మీ ఉన్నతమైనటువంటి కృపచేత మమ్మను బలపరుస్తున్న మా తండ్రి, మీకే మహిమ చెల్లిస్తున్నామయ్యా. ఈ శ్రేష్టమైన సమయంలో మీ పాద సన్నిధికి రావటానికి కృపణిస్తున్నారు అయా. జీవార్థమైన మాటలు వినుటకును నా తండ్రి మా బ్రతుకులు సరిదిద్దుకోవటానికి, మార్పు లేనివారు మారు మనసు లేనివారు నాయన మార్పు చెందుటకు మీ కృపణిస్తున్నారు. మీ దీర్ఘశాంతాన్ని కనపరుస్తున్నారు. అయా, సద్వినియోగపరుచుకునే జ్ఞానము దయచేయండి. ఎవరైతే కూడా రక్షింపబడలేదో హృదయాలు కదిలింపబడి రక్షణ పొందుట కృప దయచేయండి. అయా, మరి ఆత్మకార్యములో మేమందరం మేలు పొందుకొనుటకు వినగల చెవిని గ్రహించగల మనసును దయచేయండి నా తండ్రి. నాయన, మరి మీ దాసునిగా నన్ను మరుగుపరిచి కేవలం వాక్యాన్ని మాత్రమే బయలుపరిచి తద్వారా మీరే మహిమ ఘనత పొందమని క్రీస్తునామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియులారా, ఆశా నిగ్రహం అనేటువంటి విషయంలో మనము నియంత్రించేటటువంటి విషయాలను గురించి, క్రైస్తవుడు నియంత్రణలో జీవించాలి, తన అదుపులో ఉండాలి, ఏ విషయాలనే విషయాల గురించి మనం తెలుసుకుంటూ మొదటగా ఆలోచనలని, రెండవది మరి చూపు, మన కళ్ళు అనే విషయాల్ని మనం చూసాం. మూడవదిగా భావోద్వేగాలు అనే మాటను మనం చూస్తున్నాం. భావోద్వేగాలు అనేసరికి మనలో కలిగేటువంటి భావోద్వేగాలు కోపము, అసూయ, ప్రేమ, శరీర వాంఛలు, ఇవన్నీ కూడా భావోద్వేగాలు అంటారు. క్రైస్తవుడికి ఈ భావోద్వేగాలు నియంత్రణలో ఉండాలి. అంటే భావోద్వేగాలను నియంత్రించుకోకుండా, చాలామంది నా కోపం వచ్చింది, నేనేదో తిట్టేశాను, కోపం వచ్చింది కొట్టాను, ఏదో నా ఆకర్షణలో నా నా వయసు ప్రభావాన్ని బట్టి నేను అలా ప్రవర్తించాననే వాళ్ళని మనం చూస్తూ ఉంటాం. కానీ క్రైస్తవుడిగా నువ్వు అలా చెప్పటానికి నీకు అర్హత లేదు. కారణం ఏమిటంటే మనం దేవుని యొక్క చిత్తంలో శరీరం యొక్కయు మనసు యొక్కయు కోరికలు నెరవేర్చుకునేటువంటి స్థితి నుంచి ప్రభు చిత్తాన్ని జరిగించే స్థితికి వచ్చాం. కనుక మన భావోద్వేగాలు అనేటువంటివి దేవుని చిత్తానికి లోబడిన విధంగా ఉండాలి అనే విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఉదాహరణకి ఆదికాండము నాలుగవ అధ్యాయంలో ఒక సంఘటన మనం చూస్తున్నాం. ఆదికాండము నాలుగవ అధ్యాయము ఆరు నుంచి చూస్తే, యెహోవా కయీనుతో, నీకు కోపమేలా, ముఖము చిన్నబుచ్చుకుని ఉన్నావేమి? నువ్వు సత్క్రియ చేసిన ఎడల తల ఎత్తుకొనవా? సత్క్రియ చేయని ఎడల వాకిట పాపం పొంచి ఉండును, నీ ఎడల దానికి వాంఛ కలుగును, నీవు దానిని ఏలుదవనెను అని చెప్పాను. ప్రియులరా, ఇక్కడ మనం చూస్తే ఇక్కడ ఒక హత్య జరిగింది. అన్న తమ్ముణ్ణి హత్య చేశారు. హత్యకు గల కారణం ఏమిటి ఆలోచన చేయండి. రోజు కయీను ఏబేలును చంపటానికి గల కారణం ఏదైనా పెద్ద కారణం ఉందా? ఏమీ లేదు. ఒక అసూయ అనేటువంటిది, అంటే తనలో భావోద్వేగాన్ని నియంత్రించుకోలేకపోవటాన్ని బట్టి ఆ చేసినటువంటి ఆ తప్పిదమే మొదటి హత్యగా మనం చూస్తూ ఉన్నాం. ఈ స్థాయికి రావటానికి గల కారణం ఏమిటయ్యా అంటే తన భావోద్వేగాలను తాను నియంత్రించుకోలేకపోవటం. మీరు ఎప్పుడైనా చెరసాల్లో, జైల్స్లో పరిచర్యకు వెళ్ళినప్పుడు అక్కడున్న ఖైదీలతో మాట్లాడేటప్పుడు అనేక నేరాలు చేసిన ఖైదీలు వస్తూ ఉంటారు. దొంగతనం చేసిన వాళ్ళు, హత్యలు చేసిన వాళ్ళు, ఇలా ఎన్నో రకాలు, ఆ ఎదుటి వారిని గాయపరిచిన వాళ్ళు, ఇలా హత్యలు చేసిన వారిని ఆ చూడటానికి చాలా నెమ్మదిగానే ఉంటారు. అయ్యా, నువ్వు హత్య చేసి ఈ చెరసాలకు వచ్చావు, ఈ నువ్వు హత్య చేయడానికి గల కారణం ఏంటని అడిగితే వాళ్ళు చెప్పే మాటలు ఒక్కొక్కసారి మనసును చాలా ఆ బాధ, కన్నీరు కలిగిస్తే కారణం ఏమిటంటే, అయ్యా నా మొఖం నేను హత్య చేయటం ఏమిటండి, నేనేదో నా ఇంట్లో నా భార్యతో గొడవ పడుతున్నప్పుడు ఏదో కోపంలో నేను గట్టిగా ఆ దవడ మీద కొట్టాను, ఆమె కాస్త ఆ యొక్క అదుపు తప్పి ఆ గట్టు మీదో రాయి మీదో గ్యాస్ బండ మీదో ఎక్కడో పట్టాన్ని బట్టి వెంటనే ప్రాణం విడిచింది. నేను చంపాలని కాదండి, ఒక నా కోపంలో నేనేదో ఒక చిన్న దెబ్బ కొట్టాను, కానీ ఆమె అక్కడి నుంచి జారి పడటాన్ని బట్టి ఆ తలకు తగిలిన తీవ్రమైన గాయంతో ప్రాణం విడిచింది. ఇదిగో నన్ను హత్య చేశానని చెప్పి ఇక్కడ నన్ను చెరసాల్లో వేశారని కన్నీరు మున్నీరు అవుతూ, నా భార్యను నేను చంపాలని నేను అనుకోలేదండి, కోపంలో కొట్టాలని మాత్రమే అనుకున్నాను. కానీ అక్కడ భావోద్వేగాన్ని నియంత్రించుకోకపోవటం వల్ల పర్యవసానం నీ చేతిలో ఉండదు. మాటే కానీ పనే కానీ ఏదైనా సరే కొన్ని కొన్నిసార్లు భావోద్వేగాల్లో వాళ్ళు తీసుకునేటువంటి నిర్ణయాల ఫలితం అనేటువంటిది వారి యొక్క చేతిలో ఉండదు. ఒక మాటే కదా అనేసామంటే అన్న మాట ఉంటుందా చెప్పండి? కొన్నిసార్లు తీవ్రమైనటువంటి కోపంలో పెద్ద పెద్ద నిర్ణయాలు, నీవు నా ఇంటికి రావద్దు, నేను నీ గుమ్మం ఎక్కను, ఇలాంటి కొన్ని నిర్ణయాలు చూస్తూ ఉంటాం. లేకపోతే నువ్వు నాకు ఇచ్చేది ఏమొద్దు, లేకపోతే నీది నేనేమి తీసుకోను, ఇలాగా తీవ్రమైనటువంటి భావోద్వేగపు మాటల వల్ల తర్వాత చాలా నష్టాన్ని ఎదుర్కొంటూ ఉంటారు. ఎందుకంటే ఆ మాట అంతటితో అయిపోయిందా అంటే ఏదో కోపంలో అన్నావు కదా అనేటువంటి విషయాన్ని పక్కన పెడితే ఎదుటివారు ఆ మాటను చాలా సీరియస్గా తీసుకోవచ్చు. ఆ మాట వల్ల జరిగేటువంటి నష్టం ఉండొచ్చు. అందుకని మనం ఎప్పుడైనా సరే మాట్లాడేటప్పుడు లేకపోతే మన పనుల్లో మన చేతల్లో భావోద్వేగం అనేటువంటిది లేకపోతే కొన్నిసార్లు విచక్షణ కోల్పోతూ ఉంటారు. కొంతమంది భావోద్వేగాలు నియంత్రించుకోలేనటువంటి వారు నలుగురిలో ఎలా మాట్లాడాలో తెలియదు, పరువు పోతూ ఉంటుంది. ఎందుకంటే వారికి ఉండేటువంటి కోపాన్ని కట్టలు తెంచుకుని దాన్ని నియంత్రించుకోలేకపోవటం వల్ల నలుగురిలో నష్టపోవటం, నలుగురిలో నవ్వులు పాలవటం, ఇలా ఎన్నో రకాలుగా మనం చూస్తూ ఉన్నాం. అందుకని ఆ భావోద్వేగాలు నియంత్రించుకోకపోవటం వల్ల జరిగే నష్టాలు తీవ్ర పరిణామాలు.
ఈ కయీను ఏబేలు ఉదంతంలో మనం చూసినప్పుడు కయీను విషయంలో హత్య చేయటానికి గల కారణం ఏమిటంటే ఏబేలు మీద ఉన్నటువంటి అసూయ. ఈరోజు చాలా గృహాల్లో మనం చూస్తూ ఉంటాం, అన్నదమ్ముల మధ్య, కుటుంబాల మధ్య, అక్క చెల్లెళ్ళ మధ్య చాలా తీవ్రమైనటువంటి పగలు, కక్షలు, కలహాలు, చాలా తీవ్రంగా ఏళ్ల తరబడి మాట్లాడుకోకపోవటాలు, రాకపోకలు లేకపోవటాలు. కొన్నిసార్లు మనం చూస్తే ఇంతకు తగ్గ కోపం ఏముంటుంది, ఎన్ని సంవత్సరాల నుంచి మీరు మాట్లాడుకోవట్లేదు, ఎందుకు మీలో కోపం వచ్చిందని చూస్తే ఒకానొక సందర్భంలో ఎక్కడో అంతకు తగ్గ కారణాలు ఏమీ కనిపించవు, అంతకు తగ్గ నష్టాలు ఏముండవు. ఏమిటయ్యా అంటే భావోద్వేగాలు నియంత్రించుకోలేనప్పుడు జరిగిన మాటల పర్యవసానమే. ఆ భావోద్వేగాలు నియంత్రించుకోకపోవటం, అసూయను, లేకపోతే వారు ఒకవేళ అయ్యో వాళ్ళకు ఉద్యోగం వచ్చింది నాకు ఉద్యోగం రాలేదు, వాళ్ళకి ఆస్తి వచ్చింది నాకు రాలేదు, వారు బాగున్నారు నేను బాగోలేదు, ఇలాంటి చిన్న చిన్న కారణాలు ఎంత పెద్ద గొడవలంటే కొన్ని సంవత్సరాల పాటు ఒకరికొకరు మాట్లాడుకోలేనటువంటి స్థితికి వెళ్ళిపోతూ ఉంటాయి. అంటే చిన్న చిన్న కారణాలే భావోద్వేగాలు నియంత్రించుకోకపోవటం వల్ల జరిగేటువంటి పెద్ద పెద్ద నష్టాలుగా మనం చూస్తూ ఉంటాం. అవి ప్రాణాలు పోవడం కావచ్చు, బంధుత్వాలు వదులుకోవటం కావచ్చు, ఆస్తి నష్టాలు కావచ్చు కదా. చాలా వరకు ఇలాంటి విషయాలను మనం చూస్తూ ఉంటాం. కొన్ని కుటుంబాల్లో, విడిపోయిన కుటుంబాల్లో కూడా మనం చూస్తున్నప్పుడు ఎందుకయ్యా అంటే వారు మాట్లాడుకోవటం తగ్గించుకోవటం, క్షమాపణ చెప్పుకోవటం, ఇలాంటివి చిన్న చిన్న కారణాలు లేకపోవటాన్ని బట్టి శత్రుత్వంలో మగ్గిపోతున్న వాళ్ళని ఎంతోమందిని మనం చూస్తూ ఉంటాం. కారణం ఏమిటయ్యా అంటే భావోద్వేగాలు నియంత్రించుకోలేకపోవటం వల్ల. క్రైస్తవుడు తన భావోద్వేగాలను నియంత్రణలో ఉంచుకోవాలి. ఎఫెసీ పత్రికలో అపోస్తుడైనటువంటి పౌలు గారు నాలుగవ అధ్యాయము ఇరవై ఆరు ఇరవై ఏడు వచనాలను మనం చూసినప్పుడు, కోపపడుడి గాని పాపము చేయకుడి, సూర్యుడు అస్తమించు వరకు మీ పాపము నిలిచి ఉండకూడదు, అపవాదికి చోటీయకుడి అనే మాటను ఉపయోగించారు. ప్రియులారా, కోపపడుడి గాని పాపము చేయకుడి. సాధారణంగా మానవ మాత్రుల్లో కోపతాపాలు రాకుండా ఉంటామా? మనిషి అన్నవాడే ఇమోషనల్ బీయింగ్ అని అంటారు. అంటే భావోద్వేగాలతో కూడినటువంటి జీవే మనిషి. మనిషి నవ్వగలుగుతాడు, సంతోషిస్తాడు, ఏడుస్తాడు, కోపపడతాడు. ఇలాగ భావోద్వేగాలను చూపించగలిగిన వాడే మనిషి. ప్రియులారా, ఇక్కడ ఈ భావోద్వేగంలో మనిషి కోపపడుడు కానీ భావోద్వేగాలు రాకుండా ఎందుకుంటాయి? వచ్చిన భావోద్వేగాన్ని నియంత్రించుకోవాలి. ఆశా నిగ్రహం చేసేటువంటి పనిదే. ఇప్పుడు కయీను విషయంలో ఒకవేళ తమ్ముడి మీద కోపం వచ్చింది, ఆ కోపం అసూయగా మారింది, నా అర్పణ అంగీకరించబడలేదు, అతని అర్పణ అంగీకరించబడింది కదా అని అసూయ వచ్చింది. అసూయ వచ్చినప్పుడు, కోపం వచ్చినప్పుడు దాన్ని ఆశా నిగ్రహము చేత నియంత్రించుకోవాలి. ఒకవేళ నియంత్రించుకోకుండా కోపాన్ని ప్రదర్శిస్తే ఏమైంది? ప్రాణం పోయింది. ఈరోజు ఏదైనా అంతే కదా. కోపపడుడి కానీ పాపం చేయకుడి అని అంటే కోపం వచ్చింది, కొన్నిసార్లు కోపం ఎదుటి వ్యక్తిని సరిచేయటానికి కోపం వస్తుంది, ఒక్కోసారి నష్టం జరిగిందని రావచ్చు, తప్పు జరుగుతుందని రావచ్చు, మన గౌరవానికి భంగం కలుగుతుందని రావచ్చు. అంతవరకే నీ కోపం. నువ్వు కోపం చూపించిన హృదయంతో ప్రేమ చూపించలేవా?
చాలామంది కోపం చూపించటానికే మాకు హక్కు ఉందనుకుంటారు. కోపం చూపించిన నీవు ప్రేమ కూడా చూపించాలి కదా. ఒక మనిషిని నువ్వు దూషించగలిగినట్టయితే నువ్వు క్షమించమని అడిగే మనసు కూడా నీకు ఉండాలి కదా. కానీ చాలామంది దూషించటం వరకే మా పని అయిపోయింది అనుకుంటారు. నోటికొచ్చినట్టు తిట్టడం, దూషించటం అయిపోయింది. కానీ అదే వ్యక్తికి నువ్వు క్షమాపణ చెప్పగలవా? అదే వ్యక్తిని ప్రేమతో కూడిన మాటలు మాట్లాడగలవా? మాట్లాడగలిగిన స్థితి ఉండాలి. ఇదే కోప కోపపడుడు కానీ పాపము చేయకుడు అనేటువంటి మాట యొక్క ఉద్దేశం అదే. ఒకవేళ నువ్వు ఏ వ్యక్తి మీదైనా కోపడ్డావు, కోపం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటి? ఒకవేళ తప్పును చెప్పటానికో సరిదిద్దటానికో ఏదో ఒకటి. ఆ కోపము సూర్యుడు అస్తమించే వరకు నిలిచి ఉండకూడదు. ఎందుకనంటే కోపగించిన వ్యక్తిగా నీవు ఆ పని వరకే, అది అంతటితో అయిపోయింది, సరిచేయటానికి లేకపోతే మరొకటో. ఆ కోపగించిన వ్యక్తితో మరలా ఆ కోపాన్ని మనసులో తొలగించుకుని ప్రేమపూర్వకంగా నువ్వు మాట్లాడగలిగిన స్థితి ఉండాలి. కొన్నిసార్లు కోపానికి కారణం వాళ్ళవచ్చు, కొన్నిసార్లు కోపానికి కారణం మనమే అవ్వచ్చు. ఉదాహరణకి కయ్యన్ ఏబేలు విషయంలో అన్నగారు కోపానికి కారణం ఏమీ లేదు, తన కోపం రావటానికి గల కారణం అసూయే. కొన్నిసార్లు మనలో కూడా అలాంటి చెడు బుద్ధి రావచ్చు. ఎదుటివారిని ఒకవేళ కారణం లేకుండా ద్వేషిస్తే మనం వాటిని గూర్చి ఒక్కసారిగా ఆలోచన చేయాలి, నిజ నిర్ధారణకు రావాలి. నాకు ఎందుకు కోపం వస్తుంది ఆ వ్యక్తి మీద, ఆ వ్యక్తిని నేను ఎందుకు ద్వేషిస్తున్నాను, మా ఇద్దరి మధ్య తగువేమిటి, మా ఇద్దరి మధ్య విభేదం ఏమిటి అని ఎప్పుడైతే ఆలోచన చేస్తావో ఆలోచనలో ఆశా నిగ్రహం అనేది రావాలి. నా కోపాన్ని అలాగే ఆ వ్యక్తిని ద్వేషిస్తూ ఉండకూడదు. చాలా కుటుంబాల్లో, సంఘాల్లో, పనిచేసే చోట యజమానులతో ఆ కోపాన్ని పగగా, వ్యక్తిగత కక్షగా మార్చేసుకుంటూ ఉంటారు ప్రియులారా. కానీ ఆశా నిగ్రహం ద్వారా మనం నేర్చుకునేది ఏమిటంటే కోపపడుడు కానీ పాపం చేయొద్దు. ఒక వ్యక్తిని ఎప్పుడూ ద్వేషిస్తూ ఉంటావా? ఒక వ్యక్తిని ఎప్పుడూ తిడుతూ ఉంటావా? ఒక వ్యక్తిని ఎప్పుడూ కూడా నువ్వు నాశనం కోరుకుంటున్నావా? అంటే నీ మనసులో ఏదో ఒక లోపం ఉంది. ఒక వ్యక్తిని నువ్వు ఎందుకు కోపడుతున్నావు? ఏదో ఒక విషయంలో అభిప్రాయ భేదాలు వచ్చి ఉండొచ్చు, ఆ వ్యక్తి తప్పు చేశాడని నువ్వు అనిపించవచ్చు. కానీ ఆ పనిని అంతవరకే సరిచేసేటువంటి ప్రయత్నం చేయాలి. కానీ ఆ పనిని సరిచేసేటువంటి ప్రయత్నం చేయకుండా ఆ కోపాన్ని అలా ఉంచుకుంటే అదే కోపపరుడి కానీ పాపము చేయకన్న మాటకు పాపం చేస్తున్నాం మనం. ప్రియులరా, ఆశా నిగ్రహం అనేటువంటి మరి యొక్క చక్కని ఆత్మఫలం ద్వారా మనల్ని మనం సరిచేసుకుంటూ కోపానికి గల కారణాలు వెతుక్కుంటూ మరి ఆ కారణాలను సరి చేసుకోవాలి. ఎందుకంటే ఒకవేళ వ్యక్తి మీదైనా కోపగించే అధికారం నీకున్నట్లయితే ప్రేమించే అధికారం కూడా నీకు ఉండాలి, ప్రేమను చూపించే స్థితి కూడా నీకు ఉండాలి. లేదు నేను ప్రేమ చూపించట్లేదు, ఎటు చూసినా నాకు కోపమే వస్తుందంటే ఖచ్చితంగా మనలో ఒక విధమైనటువంటి పాపం ఉన్నదనే విషయాన్ని మనం గమనించాలి. దిగువచనాలు కూడా మనం చూస్తే ఎఫెసీ పత్రిక నాలుగో అధ్యాయము మరి దిగువచనాల్లో మాట్లాడుతూ కోపపడుడు కానీ పాపం చేయకుడి అని చెప్తూనే ముప్పై ఒకటవ వచనంలో సమస్తమైన ద్వేషమును, కోపమును, క్రోధమును, అల్లరి, దూషణ, సకల విధమైన దుష్టత్వమును విసర్జించి ఒకని ఎడల ఒకడు దయ కలిగి కరుణాహృదయులై క్రీస్తునందు దేవుడు మిమ్మల్ని క్షమించు ప్రకారము మీరును కూడా ఒకరినొకరు ప్రేమించుడి అన్నారు, క్షమించుడి అన్నారు. ఇక్కడ మనం పై విషయంలో కోపపడుడిగా కోపపడుడి గాని పాపము చేయకుడి అన్నారు. అలా కిందకు వచ్చేసరికి దాని వివరణ ఏంటో చెబుతూ మనలో ఒకవేళ ఆ కోపము ద్వేషంగా మారిందా, క్రోధంగా మారిందా, అల్లరిగా మారిందా, దూషణగా మారిందా? ఈ దుష్టత్వాన్ని మనం విసర్జించాలి. ఎందుకనంటే ఒకవేళ ఎదుటి వ్యక్తి నీ మీద నష్టాన్నే కలిగించాడు, ఒకవేళ నిన్ను దూషించాడు, నిన్ను ఏదో రీతిగా గాయపరిచాడు అనుకుందాం. కోపం వస్తుంది సదాగా ఎవరైనా సరే. ఉదాహరణకు అనుకుందాం, ఎవరైనా గట్టిగా వచ్చి మనల్ని ఒకవేళ తిట్టారే అనుకుందాం, గాయపరిచారే అనుకుందాం, ఆ వ్యక్తి మీద మనకి మంచి అభిప్రాయం ఎందుకు వస్తుంది? కోపమే వస్తుంది. కానీ ఇక్కడ దిగు వచనాల్లో దానికి పరిష్కారం చెబుతూ, అయా ఆ కోపాన్ని పాపంగా మార్చుకోకుండా ఉండాలంటే క్రీస్తునందు దేవుడు మిమ్మల్ని క్షమించిన ప్రకారం మీరు నువ్వు ఒకరినొకరు క్షమించుకోండి. ఒకవేళ ఆ వ్యక్తి నిన్ను గాయపరిచాడు, నష్టపరిచాడు, మాటతో దూషించాడు, ఒకవేళ నిన్ను ఏదో పరువు తీసే పను మరేదో చేశాడు, అయితే ఇక్కడ ఏమని చెప్పబడుతుంది? క్రీస్తు మిమ్మల్ని క్షమించిన ప్రకారము కదా. మనం కూడా చాలాసార్లు పై ముప్పై వచనంలో దేవుని పరిశుద్ధాత్మను దుఃఖపరచుకుడి, విమోచన దినం వరకు ఆయన యందు మీరు ముద్రింపబడి ఉన్నారు అన్నారు. కనుక మనలో అనేక సార్లు పరిశుద్ధాత్మ కార్యాన్ని మనం మనం దుఃఖపరుస్తున్నాం. ఎందుకంటే మనలో నివాసమైనటువంటి పరిశుద్ధాత్మను అనేక సార్లు మన చెడు తలంపులను బట్టి, చెడు పాపాలను బట్టి, మనం చేసేటువంటి పాపాన్ని బట్టి మనం పరిశుద్ధాత్మను దుఃఖపరుస్తున్నాం. అయినా కూడా పరిశుద్ధాత్ముడు మనల్ని క్షమిస్తున్నాడు, అవునా కాదా? అందుకని దేవుడు క్రీస్తునందు మిమ్మును క్షమించిన ప్రకారం మీరు కూడా క్షమించండి. లోకంలో నిన్ను బాధించేవాళ్ళు, నష్టపరిచేవాళ్ళు, గాయపరిచేవాళ్ళు ఎవరూ లేకుండా ఉండరు. ఏదో రూపేణ కుటుంబీకులో, నువ్వు పనిచేసే చోట, ఎక్కడో దారిని కలిసిన వారు నిన్ను నష్టపెట్టేవారు ఉంటారు. క్రైస్తవుడిగా నీ బాధ్యత ఏమిటి? కోపం చూపించటమేనా? కాదు, నువ్వు వారిని క్షమించే మనసులో కూడా ఉండాలి. ప్రియులారా, ఆ క్షమించే మనసు కనుక నీలో లేకపోయినట్లయితే అదే పాపంగా ఎంచబడుతుంది కదా. కోపం వచ్చింది సాధారణంగా ఆ కోపాన్ని మరలా క్షమలోకి నడిపించుకోకపోతే, ఆ కోపంలోనే సూర్యుడు అస్తమించే వరకు ఆ కోపంలో కనుక నువ్వు ఉన్నట్లయితే, ఆ సూర్యుడు అస్తమించిన తర్వాత కూడా ఒక రోజు అయిపోయినా కూడా ఆ వ్యక్తి మీద కోపంతో ఉంటే నీలో క్షమ అనేటువంటిది కలగకపోతే నువ్వు పాపంలో ఉన్నట్టే. అందుకని దీర్ఘశాంతం అనేటువంటిది మనలను మనం ఆలోచన చేసినట్లయితే ఈ ఆశా నిగ్రహం ఏం చేస్తుందయ్యా అన్నట్లయితే మనిషిని సరిచేస్తుంది. ఒకవేళ కోపంలో ఉన్నా సరిచేయటానికి ఇష్టపడుతుంది. యాకోబు పత్రికలో మొదటి అధ్యాయము పంతొమ్మిదో వచనంలో కూడా మనం గమనించినప్పుడు, యాకోబు పత్రిక మొదటి అధ్యాయం పంతొమ్మిదో వచనంలో, నా ప్రియ సహోదరులారా, మీరు సంగతి ఎరుగుదురు గనుక ప్రతి మనుషుడును వినుటకు వేగిరపడువాడును, మాట్లాడుటకు నిదానించువాడును, కోపించుటకు నిదానించువాడై ఉండాలి. ఎందుకనగా నరుని కోపము దేవుని నీతిని నెరవేర్చదు అన్నారు. ప్రియులారా గమనించండి, నరుని నీ నరుని కోపము దేవుని నీతిని నెరవేర్చదు అన్నారు. అందుచేత సమస్త కల్మషమును విరవీగుచున్న దుష్టత్వమును మాని లోపల నాటబడి మీ ఆత్మలను రక్షించుటకు శక్తిగల వాక్యము సాత్వికముతో అంగీకరించుడి అన్నారు. ప్రియులారా, ఈ మాట జాగ్రత్తగా మనం ఆలోచన చేసినట్లయితే ప్రతి మనుషుడు వినుటకు వేగురుపడి మాట్లాడుటకు నిదానించాలి, కోపించుటకు కూడా నిదానించాలి అన్నారు. సాధారణంగా మనిషికున్న అలవాటే కోపం అనేది చాలా వేగంగా వస్తుంది కదా. ప్రేమైనా ఆలస్యం అవుతుందేమో కానీ కోపం అనేది నచ్చని పని, నచ్చని మాట, నచ్చని ప్రదేశాలు, నచ్చని వ్యక్తులు, నచ్చని కార్యక్రమాలు, కాదన్న పని చేసినప్పుడు కోపం చాలా వేగవంతంగా వస్తుంది. ఎందుకంటే మనం కాదన్న పని చేశారు, రావద్దన్న మనుషులు వచ్చారు. ఇలాగ ఆలోచన చేస్తే ఆ సందర్భాలు మనం కాదన్న పని మన కళ్ళ ముందు జరిగితే మాత్రం వెంటనే కోపం వస్తూ ఉంటుంది. చూడండి, కొన్నిసార్లు ఒకవేళ నచ్చని మనుషులు ఆ కార్యక్రమానికి వచ్చారనుకోండి, అప్పటి వరకు నవ్వుతూ ఉన్నటువంటి ముఖాలు ఆ సదరు వ్యక్తిని చూసేసరికి ఒక్కసారిగా మార్పు వచ్చేస్తుంది. ఏమిటంటే కోపానికి ఉండేటువంటి తీవ్రత అలాంటిది. కోపం చాలా వేగంగా వచ్చేస్తూ ఉంటుంది. అందుకని ఇక్కడ చూస్తూ కోపించుటకు నిదానించాలి అన్నారు కదా. ఆశా నిగ్రహము కలిగినటువంటి మనం నిదానించాలి కోపించుటకు, మాట్లాడడానికి. కొంతమంది నచ్చని మనుషులు కనిపించేసరికి వారి ముఖాలు మాడిపోవటం, ఇష్టానుసారంగా మాట్లాడేయటం, ఇలా చీవాట్లు పెట్టేసేయటం, నియంత్రణ కోల్పోవటం, విచక్షణ కోల్పోవటం ఇలా చేస్తూ ఉంటారు. కానీ ఇక్కడ కోపించుటకు నిదానించాలి అనే ప్రభు ఆజ్ఞను మనం చూస్తూ ఉన్నాం. కనుక ప్రియులారా, ఆశా నిగ్రహము కలిగినటువంటి క్రైస్తవులుగా మన కోపాన్ని మన అదుపులో, భావోద్వేగాలను మనం అదుపులో ఉంచుకోవాలి. ఎందుకన్నట్లయితే నరుని కోపము దేవుని నీతిని నెరవేర్చదు. మనం అందరం దేవుని చిత్తాన్ని జరిగించటానికి వచ్చాం. దేవుని నీతి అనే పదాన్ని మనం చూసినట్లయితే దేవుని చిత్తం, ఈరోజు నీలో ఉండేటువంటి కోపం ఏదైతే ఉందో ఆ కోపం అనేటువంటిది దేవుని నీతిని నెరవేర్చదనే విషయాన్ని చూస్తున్నాం. మనం అందరం కూడా దేవుని నీతిని, దేవుని చిత్తాన్ని జరిగించటానికే మనం ఉన్నాం. మన పని అదే కదా. ఇప్పుడు కోపం అనేటువంటిది దానికి వ్యతిరేకంగా పనిచేస్తుంది. కోపాన్ని గురించి మనం ఆలోచన చేస్తే, భావోద్వేగమైనటువంటి కోపం అనేటువంటిది మనం ఆలోచన చేసినప్పుడు మనము దేవుని చిత్తాన్ని, దేవుని నీతిని జరిగించటానికి ఉన్నాం. కానీ కోపం అనేటువంటిది ఎట్టి పరిస్థితుల్లో దేవుని చిత్తాన్ని జరిగించదు. అప్పుడు కోపంతో మనకు పనే ఉంది చెప్పండి. దేవునికి వ్యతిరేకమైన కార్యము కోపము అని మన మనసులో కానీ తలపోసుకుంటే, మన మనసులో స్థిరపరచుకుంటే, నేను కోపం కలిగానంటే దేవుని వ్యతిరేకంగా ఉన్నాను, కోపపరుడు కానీ పాపం చేయకుడు అన్నారు. కొంతమంది కోపాన్ని సమర్థించుకునేటువంటి ప్రయత్నం చేస్తారు. ఆ సమర్థించుకుంటే ఎంతవరకు అయినా సమర్థించుకుంటారు కనుక సాధ్యమైన వరకు కోపపడకపోవటమే ఉత్తమం. ఒకవేళ కోపం వచ్చినప్పటికీ దాన్ని వెంటనే సరి చేసుకోవాలి. ఎందుకనంటే కోపం అనేది దేవుని నీతిని నెరవేర్చదని నమ్ముతున్నాం కనుక. కనుక ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు నీ జీవితంలో కోపం ఉందా? ఈరోజు ప్రభు చిత్తంలో మనం హెచ్చరింపబడుతున్నాం. ఒకవేళ ఏ భావోద్వేగం అయితే ఒకవేళ దేవుని చిత్తానికి దూరపరుస్తుందో ఆ భావోద్వేగాన్ని మనం నివారించుకోవాలి. అందుకని నరుని కోపము దేవుని నీతిని నెరవేర్చదు అనే పాఠం ఎప్పుడైతే మనం నేర్చుకుంటున్నామో మన జీవితంలో ఆ దేవుని నీతిని నెరవేర్చనటువంటి వాటి విషయాలకు దూరంగా ఉండాలి. కనుక ప్రియులారా, మనం సామెతల గ్రంథము పదహారవ అధ్యాయము ముప్పై రెండవ వచనాన్ని కూడా మనం చూసినట్లయితే, సామెతల గ్రంథము పదహారవ అధ్యాయము ముప్పై రెండవ వచనాన్ని చదువుతున్నాను.
పరాక్రమశాలి కంటే దీర్ఘశాంతము గలవాడు శ్రేష్ఠుడు, పట్టణమును పట్టుకుని వాని కంటే తన మనసును స్వాధీనపరుచుకునేవాడు శ్రేష్ఠుడనే భాగాన్ని మనం చూస్తే, మన మనసును పట్టుకోవటం అంటే ఏమిటాయంటే మన మనసులో వచ్చేటువంటి కోపాన్ని పట్టుకోవటమే. కొన్నిసార్లు విచక్షణ నష్టం వచ్చి కొన్ని విలువైన వస్తువులు పాడు చేస్తూ ఉంటారు, విలువైన బంధుత్వాలు తెంపేసుకుంటారు, విలువైన వ్యక్తులు పోగొట్టుకుంటారు, విలువైన తలంతులు పోగొట్టుకుంటూ ఉంటారు కదా. క్షణికావేశంతో చేసేటువంటి పనులు, తీవ్రమైన కోపంతో చేసే పనులు. కొంతమంది ఆ తీవ్రమైన కోపంతో వారికి వారి నష్టాన్ని తెచ్చుకుంటారు, లేదా ఎదుటి వాళ్ళకి నష్టాలు తెచ్చుకుంటారు. తమ ప్రాణాలు తమకు పోగొట్టుకుంటారు, లేకపోతే ఎదుటి వారి ప్రాణాలు పోగొట్టుకోవటం మనం చూస్తూ ఉంటాం. ఎందుకని అన్నట్లయితే కోపము జరిగించేటువంటి నష్టం. కనుక ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు ప్రభు చిత్తంలో మనం ఆలోచన చేసినట్లయితే దేవు మానవుని యొక్క కోపము దేవుని నీతిని నెరవేర్చదు అని చూసాం. కనుక నీతి విషయంలో సరి చేసుకుందాం, దేవునికి ఇష్టలుగా ఉందాం. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ప్రార్థించుకుందాం. కృప కలిగిన దేవ, ప్రేమ నమ్మకం కలిగిన మా కన్న తండ్రి, మీ ఘననామానికి మహిమ చెల్లిస్తున్నామయ్యా. మహోన్నతుడా, విత్తబడిన వాక్యాన్ని మా హృదయాల్లో ఫలింపచేయండి అయా. ఆశా నిగ్రహము కలిగి మా భావోద్వేగాలు నియంత్రించుకోవాలని వాక్యం ద్వారా సెలవిచ్చారు. అయా, ఏ భావాలు ఏ భావోద్వేగాలు నాయన నియంత్రణలో లేవు, మా హృదయాన్ని సరిచేయండి అయా. ఇదిగో నాయన, నరుని కోపము దేవుని నీతిని నెరవేర్చదని తెలియపరిచారు. అవునాయన, ఆ కోపాన్ని లేకుండా సరిచేసుకోవటానికి కృప దయచేయండి. విన్న వాక్యాన్ని మా హృదయాల్లో ఫలింపులోనికి నడిపించండి. ఉన్న బిడ్డలను దీవించండి అయా. విన్న వాక్యాన్ని మరలా సువార్తలో భాగంగా అనేకులతో ఆయన పంచుతుంటుండగా సువార్త ద్వారా వచ్చే ఆశీర్వాదాలతో వారిని నింపి ఈ వర్తమాన కార్యక్రమాల ద్వారా కేవలం మీరు మాత్రమే మహిమా ఘనత పొందమని క్రీస్తునామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమెన్.